అందరూ నమస్కారం. నా పేరు కిల్లు వెంకట రమేష్ నాయుడు, టీడీపీ స్టేట్ సెక్రటరీని మరియు ఏపీ టూరిజం డైరెక్టర్ని. ఈరోజు మన కొయ్యూరు మండలంలోని రాజేంద్రపాలెం గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాల బాలికల స్కూల్కి విజిట్ చేయడానికి వచ్చామండి. ఎందుకంటే మన 15వ తారీఖు కొంచెం సాయంత్రం ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక 10 మంది పిల్లలు జాయిన్ అయ్యారని చెప్పేసి వార్తలు వచ్చినాయి. అలాగే ఈ రోజుకి వెళ్తే అది 33 మందికి చేరుకుంది. నిన్న బిర్సా ముండా గారి జయంతి కారణంగా నిన్న రావడానికి అవ్వలేదు. కాబట్టి నేను నిన్న కూడా, మొన్న కూడా మన జర్నలిస్ట్ స్కూల్కి వెళ్తే 53 మంది అస్వస్థ అయి ఉన్నారు. అలాగే ఇక్కడ రాజేంద్రపురం స్కూల్ దగ్గరకు వస్తే ఇక్కడ 33 మంది అస్వస్థ అయి ఉన్నారు. అలాగే ఇక్కడ పరిసరాలు మొత్తం గమనించడం జరిగిందండి. జరిగిన తర్వాత మేము మెడికల్ ఆఫీసర్ని కూడా అడిగిన తర్వాత వాటర్ కంజెషన్ ఉందని చెప్పేసి మెడికల్ ఆఫీసర్ అంటున్నారు. అలాగే ఇక్కడ పరిసరాలు కూడా గమనించిన తర్వాత ఏదైతే ఆశ్రమ ఉన్నత పాఠశాల బాలికలు ఉన్నారో అక్కడైతే మాత్రం గంజి వెళ్ళటానికి అవతల అవుట్లెట్ లేదండి. ఆ స్టాగ్నెంట్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ సుమారు 394 మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రతిరోజు నిరంతర ప్రక్రియగా మనం రోజు అన్నం పెడుతున్నాం కాబట్టి ఆ గంజి ప్రతిరోజు కూడా మనం కొన్ని వందల లీటర్లతోనే బయటకు వెళ్తుంటది. కానీ అక్కడ నుంచి వెళ్తే ప్రహరీ గోడ నుంచి ఇవతలకి ఆగిపోతే తప్పిస్తే ప్రహరీ నుంచి అవతలకి వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా పోయింది. కాబట్టి ఏటీడబ్ల్యూ గారు ఈ విషయాలన్నీ మన ఏపీ సార్కి, అలాగే కలెక్టర్ గారి దృష్టికి, అలాగే పీఓ గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మీరు వారం రోజులకు ఒకసారి ప్రతి స్కూల్ కూడా విజిట్ చేసి అక్కడ ఉన్న పరిసరాలు పరీక్షించి అసలు ఏమైతే లోపాలు ఉన్నాయో లోపాలన్నీ మీరు పై అధికారులు తీసుకుని వెళ్తే మేము కూడా ప్రభుత్వం దృష్టికి మేము ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని తీసుకుని వెళ్తాం. మీరు ఏటీడబ్ల్యూగా మీరు ఉన్నారు కాబట్టి మీ బాధ్యత ప్రకారం ఏదైతే మండలానికి ఉన్నారో మండలానికి ప్రతి స్కూల్కి మీరు వారానికి ఒకసారి విజిట్ చేసి ఆ ప్రాబ్లమ్స్ మీరు పైకి తీసుకెళ్తే ఖచ్చితంగా కలెక్టర్ గారు కానీ పీఓ గారు దీని మీద చర్య తీసుకొని, అవతల గవర్నమెంట్ భూమి కాదండి, అవతల ఏముంచి పట్టా భూమి ఉంది అంటున్నారు. కానీ వాళ్ళ పర్మనెంట్ సొల్యూషన్ ఏదో ఆలోచించి అధికారులు చెప్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఇక్కడ జరిగేది అంటే రెండు విషయాలు ఇక్కడ. అదొకటి మన కేజీబీవీ స్కూల్ దగ్గరికి వెళ్తే సుమారు స్కూల్కి ఆనుకొనే దరిదాపు ఒక 4 సెంట్లోని అపరిశుభ్రంగా ఉంది, చాలా వరస్ట్గా ఉందండి అక్కడ. ఆ వాటర్ అంతా అంటే పిల్లలు ఇంచుమించుగాను 270 మంది పిల్లలు ఉన్న దగ్గర ప్రతిరోజు మూడు పూటలు స్నానాలు చేస్తుంటారు. ఆ స్నానాలు వాటర్ అంతా స్టాగ్నెంట్ అయిపోయింది అక్కడ. దాంట్లో మురికిగా మొత్తం చెత్త అంతా పడేసి ఉంది అక్కడ. అక్కడ పర్యవేక్షణ మాత్రం చాలా కరువుగా ఉందండి. ఎందుకంటే అది ఎప్పుడని చెప్తే 6 సంవత్సరాల నుంచి ఇలాగ ఉందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఏ వచ్చినా హెచ్ఎం కూడా, ఏ వచ్చినా ఎవరు వార్డెన్ కూడా దానికి ఇది కనీసం మినిమం పెన్షన్ ఇస్తే గానీ అవ్వదు. ఎందుకంటే మామూలుగా